వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారాలు. నా పేరు ఈదుపల్లి శివ, వైఎస్ఆర్ పార్టీ సీనియర్ కార్యకర్తగా చేస్తున్నాను. నేను ఈ మధ్య కాలంలో ఒక సినిమా తీయటం మొదలుపెట్టాను. ఆ చిత్రం పేరు కూడా Anna, టైటిల్ Anna అని పెట్టుకున్నాము. ఈ Anna అనే చిత్రం కేవలం ఇప్పుడు గవర్నమెంట్ గురించి, గవర్నమెంట్ పెట్టే పథకాల గురించి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ గురించి ఆ రోజుల్లో ఆయన చేశాడు. ఆయన తర్వాత కాలంలో జగన్ బాబు వచ్చి ఎంతమందికి నవరత్న పథకాలు పెట్టి నాడు నేడు, చేయూత, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని రైతులకి అన్నిటికీ కూడా ఎన్నో పథకాలు పెట్టి ఎంతోమంది కూడా లబ్ధి పొందుతున్నారు, ఈరోజు కూడా లబ్ధి పొందుతూనే ఉన్నారు. కాబట్టి మేము ఆ చిత్రంలో ఇవన్నీ పొందుపరిచి జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మేము చేశాము. మేము ఇతర నాయకుల్ని కానీ ఇతర ఎవరిని కూడా మేము విమర్శించడం జరగలేదు. జగన్ బాబు గారు చేసింది ఏంటంటే ఇక్కడ లోకల్ నాయకులు కానీ ఎవరు ఏం చేసింది ఇవన్నీ మేము పొందుపరిచాము. ఈ చిత్రం 70% మేము తీసాము. తర్వాత కొంచెం కొన్ని కారణాల వల్ల ఆపాల్సి వచ్చింది. అయినా కానీ మాకు ఈ లోకల్గా ఎవరు మాకు సపోర్ట్ చేయలేదు. ఎవరన్నా జనరల్గా ఒక పార్టీ గురించి ఒక కార్యక్రమం చేస్తున్నారంటే ఎంకరేజ్ చేస్తారు. మాకు ఇక్కడ ఎవరు కూడా ఎంకరేజ్ చేయలేదు. అయినా కానీ మేము పట్టు వదలకుండా ఏది ఏమైనా కానీ రేపు ఎలక్షన్ నాటికి ఈ సినిమా రిలీజ్ చేసి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు ఎంతో అభిమానం ఫస్ట్ నుంచి కూడా, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు తెలుసు. ఈ సినిమాని ఆయనకి అంకితం చేస్తూ జగన్ బాబు గారు గవర్నమెంట్ మళ్ళీ రావాలని, మా సినిమా చూసి ప్రజలు కూడా మెచ్చుకొని జగన్ గారికి ఓట్లు వేయాలని కూడా మా ఆశ. అందుకనే ఈ చిత్రం పూర్తి చేసి రిలీజ్ చేసి ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా మాకు తప్పదు కాబట్టి మేము చేయాలి, చేస్తాము. ఇది జగన్ బాబు గారి దృష్టికి కూడా పోయిద్దని మా ఉద్దేశం. అందరికీ నమస్కారం.